Team India star cricketer Virat Kohli domestic క్రికెట్లోకి కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు.
Taste Daily. Taste the Daily.
రాబోయే విజయ్ హజారే ట్రోఫీలో ఢిల్లీ తరపున ఆడడానికి రెడీగా ఉన్నానంటూ ఢిల్లీ అండ్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్కి అఫీషియల్గా మెసేజ్ పంపించాడు. నేషనల్ టీంకి సెలెక్ట్ కావాలంటే ఆటగాళ్లు తప్పనిసరిగా డొమెస్టిక్ క్రికెట్ ఆడాలనే రూల్ని BCCI ఈ ఏడాది జనవరిలో తీసుకొచ్చింది, అమల్లో కూడా తెచ్చేసింది. దీని కారణంగానే 2027 వన్డే ప్రపంచ కప్ వరకు కొనసాగాలని కోరుకుంటున్న విరాట్ కోహ్లీ, Rohit Sharma గతంలో రంజీ ట్రోఫీలో కూడా ఆడారు. ఇక ఇప్పుడు విరాట్ విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఆడడానికి రెడీ అయ్యాడు. విరాట్ మెసేజ్ పంపగానే DDCA కూడా వెంటనే యాక్సెప్ట్ చేసేసింది. డిసెంబర్ 24న స్టార్ట్ కాబోతున్న వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీ కోసం అందుబాటులో ఉంటానని కోహ్లీ స్వయంగా కాల్ చేసి చెప్పాడు. మేం కూడా కోహ్లీ టోర్నీలో ఆడాలని బలంగా కోరుకుంటున్నాం అని DDCA అధ్యక్షుడు రోహన్ జైట్లీ కూడా చెప్పుకొచ్చారు. అయితే జనవరి 11 నుండి భారత్ న్యూజిలాండ్తో 3 వన్డేల సిరీస్ జరగాల్సి ఉంది. ఈ టోర్నీ కోసం కూడా కోహ్లీ రెడీ కావాల్సి ఉంది. అందువల్ల గ్రూప్ స్టేజ్లో Vijay Hazare ట్రోఫీ గ్రూప్ స్టేజ్లో మొత్తం 7 మ్యాచ్లు కాకుండా 2-3 మ్యాచ్లు లేదా 4 మ్యాచ్లు మాత్రమే కోహ్లీ ఆడే ఛాన్స్ కనిపిస్తుంది. ఇదిలా ఉంటే కోహ్లీ కన్ఫర్మేషన్ వచ్చేసింది, కానీ రోహిత్ కూడా ఈ టోర్నీ ఆడతాడా అనేది క్లారిటీ రాలేదు. ఏది ఏమైనా కోహ్లీ తీసుకున్న ఈ డెసిషన్తో 2027లో జరగబోయే వన్డే వరల్డ్ కప్ ఆడాలని మన రన్ మెషిన్ ఎంత పట్టుదలగా ఉన్నాడో క్లియర్గా అర్థమవుతోంది.
Taste Daily. Taste the Daily.